తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. ఈ మేరకు ycsrp ట్విట్టర్లో ట్వీట్ చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇండియా కూటమి అభ్యర్థి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు కోరారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించిన విషయాన్ని జస్టిస్ సుదర్శన్ రెడ్డికి తెలిపారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పట్ల తమకు ఎనలేనటువంటి గౌరవం, అభిమానం ఉందని చెప్పినట్టు ycsrp అధిష్టానం ట్విట్టర్లో పేర్కొంది. న్యాయ వ్యవస్థలో ఎంతో కీలకమైనటువంటి కృషి చేశారు. ప్రజాస్వామ్య రాజ్యాంగ వ్యవస్థల పరిరక్షణకు కృషి చేశారు. మీలాంటి వారు అలాంటి ఉన్నత స్థాయిలో ఉండాలని ycsrp కూడా కోరుకుంటోంది. కానీ ycsrp ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. మద్దతు ప్రకటించిన నేపథ్యంలోనే ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ప్రకటించలేమని, ఈ విషయాన్ని మరోలా అనుకోవద్దని, అన్యదా భావించొద్దని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వినయపూర్వకంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి తెలిపినట్టు ycsrp అధిష్టానం ట్విట్టర్లో పేర్కొంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. ఎన్డీఏ అభ్యర్థి కావచ్చు, ఎన్డీఏ నుంచి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. వారికి పూర్తి స్థాయి బలం ఉంది. అయినప్పటికీ వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తన బేషరతు మద్దతు ప్రకటించారు. కానీ ఇండియా కూటమికి పూర్తి స్థాయిలో బలం లేదు. ఇప్పటి వరకు ఇండియా కూటమి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి కర్టసీ కాల్ కూడా లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరలేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరాల్సింది పోయి ఇప్పటి వరకు మద్దతు కోరలేదు. ఇప్పుడు తీరిగ్గా ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఫోన్లో మద్దతు కోరడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇండియా కూటమి మొదటే ఎన్డీఏ అభ్యర్థి కంటే ముందే, ఎన్డీఏ పార్టీల కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరాల్సి ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు. జాతీయ స్థాయిలో ప్రతిపక్ష పార్టీలన్నీ ఇండియా కూటమిగా ఉన్నాయి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మొదటగా కలుపుకొని వెళ్లాల్సింది ఇండియా కూటమి. కానీ ఇండియా కూటమి ఆ పని చేయలేదు. ఇండియా కూటమి కంటే ముందే పూర్తి స్థాయి బలం ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చారు. ఇదంతా కూడా ఇండియా కూటమి యొక్క నిర్లక్ష్యమే అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇండియా కూటమికి తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలనే అభిప్రాయం ఉంటే ఈ పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు కోరేవి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసేవి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇండియా కూటమి మద్దతు కోరలేదు, ఫోన్ చేయలేదు. ఇండియా కూటమి అభ్యర్థి ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు ఇచ్చిన తర్వాత మద్దతు కోరడం పైన రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది. ఇండియా కూటమి నిర్లక్ష్య వైఖరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడానికి ప్రధాన కారణంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇండియా కూటమి అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరారు. కానీ ఇప్పటి వరకు ఇండియా కూటమి పార్టీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరలేదు. అంటే స్పష్టంగా అర్థమవుతోంది, ఇండియా కూటమి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించినట్టు చంద్రబాబుతో రాహుల్ గాంధీకి సంబంధాలు ఉన్నాయని, ఇప్పుడు ఇండియా కూటమి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మద్దతు కోరకపోవడం కూడా అందులో భాగమే అన్న వాదన రాజకీయ వర్గాలు వినిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపణలకు ఇండియా కూటమి వ్యవహారం బలం చేకూరుస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ ముందుగా మద్దతు ప్రకటించిన వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తానని, అందుకు సంబంధించి కట్టుబడి ఉంటానని ఇండియా కూటమి అభ్యర్థికి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. మద్దతు ఇవ్వకపోయినప్పటికీ ఇవ్వలేకపోయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పట్ల గౌరవం, అభిమానం ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పరిణితికి నిదర్శనమని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పరిణితి ప్రదర్శించారు జస్టిస్ సుదర్శన్ రెడ్డితో మాట్లాడే సందర్భంలో అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.